Welcome to K S K T V news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి శ్రీ నగరేశ్వర స్వామి దేవాలయంలో గూగూడు కుల్లాయి శెట్టి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. రిపోర్టర్ కేఎస్కే సునీల్. అనంతపురం జిల్లా గుత్తి కోటలోని అతి పురాతనమైన శ్రీ నగరేశ్వర స్వామి దేవాలయంలో మాఘమాసం మూడవ ఆదివారం సందర్భంగా ఆలయంలో స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివారి మూలమూర్తికి వేకువజామున సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు చేపట్టారు. అనంతరం ప్రత్యేక పుష్పాలతో భక్తులకు దర్శనం కల్పించారు. ఆలయంలో స్వామివారి మూలమూర్తికి విశేష పూజలు నిర్వహించి భక్తాదులు వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు గూగుడు కుల్లాయి శెట్టి ఆధ్వర్యంలో ఆలయ ఆవరణలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు గూగుడు కుల్లాయి శెట్టి మాట్లాడుతూ మాఘమాసం మూడవ ఆదివారం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి వచ్చిన భక్తులకు అన్నదానం చేపట్టామన్నారు. శివస్వాములతో ఆలయం కిటకిటలాడింది. శివనామస్మరణతో ఆలయం మారుమోగింది. కార్యక్రమంలో గురుస్వాములు కాసిం, అనిల్, శివ, ఈశ్వర్, పగిడిరాయి అశోక్, శివ, శివ, మల్లికార్జున, బాలు, గురుస్వాములు, గూగుడు కుల్లాయి శెట్టి భక్తాదులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సోషల్ మీడియా అవార్డు గ్రహీత అయిన కేఎస్కే సునీల్కు పూలమాలలు వేసి శాల్వాతో సత్కరించి సన్మానించారు. అనంతరం స్వామివారికి తీర్థ ప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు.
మనం ఒక దాంట్లో పడాల్సిన అవసరం లేదు సార్, మన పైరు మనకు అట్లే ఉంటుంది కదా స్వామి.
ఓకేనా? చెప్పు.
రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేను గుత్తిలోనే ఊతికడ్ల వ్యాపారం చేసుకుంటుంటే, ఇప్పుడు ప్రస్తుతానికి నేను మా ఊరు గూగుట్లోనే కాపురం ఉండా. ప్రతి సోమవారం ఇక్కడికి వచ్చి నేను పూజలు చేపించుకుంటుంటే శివుని దగ్గర. ఇప్పుడు నేను అక్కడ రావడం లేదు, ఇక్కడ రావడం లేదు కాబట్టి ఏదో ఆయన శివుని కృప వలన ఈ ఊరికి వచ్చి మళ్ళీ భోజనాలు అందరికి భోజనాల కార్యక్రమం పెట్టుకున్నాను.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చెప్పు.
ఈరోజు గుత్తికోటలో నగరేశ్వర స్వామి ఆలయంలో శివస్వాములు మాల వేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా, తర్వాత ఊరి జనానికి కూడా శివరాత్రి దగ్గరకు వస్తున్నది.
ఈ కుల్లాయి శెట్టి గారు గూగూడు నివాసి. ఈయన ఈయన గుత్తి మన బార్మాం సావిడి ఎదురుగా సందులో ఉన్నటువంటి ఆ సందులో ఉన్నారు. ఆ అగరబత్తుల వ్యాపారం చేసేవాళ్ళు గతంలో వీళ్ళు. దాదాపు పదిహేను సంవత్సరాలు అయింది ఇతను గూగూడులో చేరారు. వాళ్ళ స్వగ్రామం అది. అక్కడి నుంచి ఈ గుడికి ఇంతకుముందు గతంలో వచ్చి రెగ్యులర్గా వచ్చి పోయేవారు. ఇక్కడ ఈ పూజలు జరుగుతున్న చూసి ఆయన ఇక్కడికి వచ్చి అదే పనిగా స్వామివారికి, వారి సేవ చేసుకునే వారికి, తర్వాత గ్రామ ప్రజలకి ఈరోజు అన్నదానం చేయాలని దాదాపుగా ఒక లక్ష రూపాయల వరకు ఈరోజు ఆయన సొంతంగా కూడా ఇక్కడ ఖర్చు పెట్టి ఒకరిని కూడా అడగకుండా అదే పనిగా ఇక్కడ జనాలకు అన్నదానం చేయాలని ఒక మహా బృహత్ సంకల్పంతో ఇక్కడికి వచ్చి అన్నదానం చేశారు. వీరికి ఈ గుడి తరఫున మరియు గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాలు స్వచ్ఛందంగా ప్రజలు ఇంకా ఇంకా సొంతంగా ఒకరు చెప్పాలని కాదు, మనలో మనలో పుట్టాలి. మనం సొంతంగా ఏదైనా మంచి కార్యక్రమాలు చేయాలని ఆలోచన చేసి భగవంతుని నమ్ముదాం, దేవుణ్ణి నమ్ముదాం రాండి అని చెప్పే వ్యక్తుల్ని నమ్ముతూ భగవంతుని సంకల్పాన్ని యొక్క ఈ అన్నదానాన్ని ఇంకా కొంచెం ముందర తీసుకెళ్ళి అందరూ కూడా అభివృద్ధులకి దేవుడి దేవుడి గుళ్ళు జరిగే కార్యక్రమాలు చేసి పుణ్యాన్ని కట్టుకోవాలని నేను ఈ సందర్భంగా మీడియా పరంగా కూడా ఈ గుడి యొక్క ప్రజల్ని, గ్రామవాసుల్ని, ప్రజల్ని కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చిన మీకు thanks, ధన్యవాదాలు.
నువ్వు పోయాడా పెద్ద మనిషి, నువ్వు ఇట్లా వస్తావు నువ్వు. స్వామి స్వామి, అమర్ స్వామినే.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
దండ ఏ శాలువా నువ్వు ఫస్ట్. ఏ గుడి తరపున వీళ్ళు సత్కరించమే స్వామికి. దండేసాం, దండ దండేసాం, దండ దండేసాం. మీరు ఇట్లా ఉండే రమేష, నువ్వు అన్ని నిలబడు రమేష.
ఓం నమ శివాయ.
రైట్ స్వామి, పో స్వామి అట్లా.
హర హర మహాదేవ్, హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ్.
ఈయన అచ్చపన్న
స్వామి, అది ఈ- ఈ దేవాలయం అతి పురాతనమైన వెయ్యేళ్ళ చరిత్ర గల దేవాలయం స్వామి.
దేవాలయం.
శ్రీ శ్రీ కోట న- నగరేశ్వర ఆలయం అంటారు స్వామి.
నిలబడు నిలబడిపో స్వామి, అంతా ఉండాలా, అందరూ ఉంటే రా తిమ్మప్ప.
ఇక్కడ ప్రసిద్ధిగాంచిన శివుడు, అందులో వినాయకుడు, ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నందీశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నారు స్వామి. అలాగే చూస్తే అమ్మవారు పార్వతీదేవి గారు ఉన్నారు స్వామి. అన్నపూర్ణేశ్వరి ఉంది స్వామి. ఈ గుడిలో ఆరు నెలలు నీళ్ళలో ఉంటాడు స్వామి స్వామి. ఆ ఆరు నెలలు పైన పూజలు జరుగుతాయి స్వామి నిత్యము. అలాగే ప్రత్యేకత శనీశ్వర స్వామి దేవాలయం ఉంది స్వామి, నగరేశ్వర ఆలయం దేవాలయం ఉంది స్వామి.
శనీశ్వర దేవాలయం ఉంది.
ఇక్కడ చాలా పురాతన భక్తులు చాలా మంది కార్తీక కార్తీకాల్లో కానీ పూజ భయంగా బాగా జరుగుతాయి స్వామి.
లోపల లైట్లే ఈ ఆ.
నమస్తే అండి. నేడు అనంతపురం జిల్లా గుత్తికోటలోని ఎంతో ప్రాముఖ్యతగాంచినటువంటి నగరేశ్వర ఆలయంలో చిన్న గురుస్వామి, పెద్ద గురుస్వామి యొక్క ఆధ్వర్యంలో నేడు మాకు సోషల్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అవార్డు రావడంతో ఇక్కడికి పిలిపించి, అంటే ఇక్కడ నిత్యము ప్రతి సోమవారంతో పాటు ప్రతిరోజు కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు నిత్యం పూజలు జరుగుతుంటాయి. అలాగే అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకా శివరాత్రి ఎక్కడా లేని విధంగా చరిత్రలో నిలబడే విధంగా ఎప్పుడు నిత్య అన్నదాన కార్యక్రమం చేస్తూ నిత్య పూజలు జరుగుతుంటాయి. ఇలాంటి కొలువుదీరినటువంటి ఈ శివాలయంలో ఈరోజు నాకు సన్మానించడం వీళ్ళకి చిన్న పూజారులకి పెద్ద పూజారి గారికి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఆలయం యొక్క ప్రసిద్ధి ఆరు నెలలు నీళ్ళల్లో ఉంటూ ఆరు నెలల తర్వాత భూమిపైన కనపడుతూ నిత్యము పూజలు అలంకరించినటువంటి ఇలాంటి మహాశివాలయంలో చాలా ఏళ్ళ చరిత్ర ఇక్కడ దాగి ఉంది. ఇలాంటి చరిత్ర వెయ్యి ఏళ్ళ చరిత్ర దాగి ఉందంటే మనము ఒకసారి ఎంతో గర్వించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు.
వెయ్యేళ్ళ వెయ్యేళ్ళ చరిత్ర.
ఈ గుత్తి పట్టణంలో అది కోట వీధిలో ఎంతో చరిత్ర ప్రాముఖ్యత ఇలాంటి కోట ఇంకా అభివృద్ధి దశకు పోవాలి, ఇంకా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ కొలువు తీరినటువంటితో పాటు అమ్మవారు కొలువు తీరింది, అలాగే శనీశ్వర ఆలయం ఉంది, వినాయకుడు ఉన్నాడు. సో లోపల గుడి లోపలే ఉన్నారు, స్వామి యొక్క ఆలయంలోనే ఉన్నారు.
సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి.
ఇన్ని దేవాలయాలు ఒకే చోట కనువిందు చేస్తూ అలా ప్రజల్ని అలాంటి కోరిన కోరికలు తీర్చేటువంటి దేవుడుగా నగరేశ్వర ఆలయంగా చరిత్రకెక్కింది. ఇలాంటి ఆలయం మరింత ప్రఖ్యాతిగాంచాలని, ఈ ఆలయంలో ఇలాగే పూజలు ఎప్పుడు ఎల్లప్పుడూ జరగాలని ఇందుకు సహకరిస్తున్నటువంటి ఎంతో మంది పెద్దలు, అలాగే గురుస్వాములు, అలాగే స్వాములు ఎంతో మంది దీనికి ప్రాముఖ్యతగా ఇక ముందుపడి చేస్తున్నారు. ఇలాగే ముందు ముందు కూడా చేయాలని మనసారా కోరుకుంటూ మాకు ఈ సన్మానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఓం నమ శివాయ, ఓం
ఓం నమ శివాయ, ఓం నమ
ఓం నమః
నమ శివాయ.
శివాయ, ఓం నమ శివాయ.
రాముల వారు కూడా ఉన్నారు కదా,
ఇంక అందరూ స్వాములు
అంతా వచ్చేసినారు.